నేను చెప్పేది ఇదండి బాబాయ్ కృష్ణదాస్ బాబాయ్ ఐఎమ్ సో సారీ నేను చెప్పేది నేను చెప్పేది అరే నువ్వు చేసి చీటింగ్ కాదు ఎందుకంటే సంజయ్ రుద్ర ఇంకా బతికే ఉన్నారు రా సంజయ్ బతుకుండడం ఏంటి సార్ ఇదంతా ప్రొఫెసర్ కోసం చేస్తానని చెప్పారు కదా ప్రొఫెసర్ సంజయ్ ఫాదర్ చనిపోవడంతో పనాజీలో మెడిసిన్ చేసిన సంజయ్ క్యాన్సర్ రీసెర్చ్ లో ప్రొఫెసర్ తో పాటు అసోసియేట్ అయ్యాడు ఫేజ్ వన్ ఫేజ్ టూ తో పాటు ఫేజ్ త్రీ ట్రయల్స్ కూడా సక్సెస్ అవ్వడంతో క్యాన్సర్ టాబ్లెట్ ని మార్కెట్లోకి రిలీజ్ చేయడానికి సెమినార్ కండక్ట్ చేశాం సంజయ్ సంజయ్కో ప్రొఫెసర్ సెమినార్ నేను వెళ్తున్నా మీరు రావట్లేదు క్యాన్సర్ పిల్ ఫార్ములా ఇన్వెంట్ చేసింది నేను నువ్వే ఎలా వెళ్తావు పనాజీ మెడికల్ కాలేజ్ మీ నాన్న చనిపోగానే ల్యాబ్ లో జాయిన్ అయితే మీ నాన్న ఆశయం ఫుల్ఫిల్ చేయడానికి అవ్వట్లేదురా మెంటలీ అవాల్వ్ అవ్వలేదు బర్త్ ఇస్ వన్ థింగ్ బీయింగ్ ఫాదర్ ఈస్ అన్ థింగ్ నా నా నేను ఐ వాజ్ ఇన్వెంటింగ్ మై బ్యూటిఫుల్ పీస్ ఆఫ్ ఆర్ట్ డ్రగ్ కొంతమంది చనిపోవడం అది ఫెయిల్ అవ్వడం అనుకునే టైంలో మా నాన్న పోయాడు మా నాన్న పోయాడు అన్న న్యూస్తో నాకేం తెలిసిందో తెలుసా యూ అండ్ మై డాడ్ ఆర్ ఇన్వెంటింగ్ క్యూర్ ఫర్ క్యాన్సర్ దిస్ క్యాన్సర్ పిల్

మనీ కోసం క్యాన్సర్ పిల్లని మార్కెట్ లోకి తీసుకెళ్లడానికి సంజయ్ కున్న ఒకే ఒక లైవ్ ఎగ్జాంపుల్ స్టెల్లా సెమినార్ సక్సెస్ అవడంతో ధనుంజయ్ పదివేల కోట్లు ఇన్వెస్ట్ చేశాడు ఆ హ్యాపీనెస్ లో ఉన్న సంజయ్ కి సంజయ్ మనం స్టెల్లా మీద ట్రై చేసిన మెడిసిన్ ఇంకో పాప మీద ట్రై చేస్తే వర్కౌట్ కాలే సంజయ్ బ్యాడ్ లక్ ఏంటంటే డెడ్

ग्रेट्स, Congrats. Congrats to you. आप बिल लंदन में तो पंचे इधर आ फूल प्रोफेसर बाबा जनपेन प्रोफेसर प्रोफेसर చనిపోయింది ప్రొఫెసర్ ఐఎం ఫీలింగ్ సో హెవీ ప్రొఫెసర్ ఐ థింక్ దిస్ గిల్ట్ గిల్ట్ యా ప్రొఫెసర్ ఆ ఆ ఫార్ములా ఆ పదివేల కోట్లు కూడా మీరే తీసేసుకోండి ప్రొఫెసర్ ఎందుకంటే మీరే దీనికి కర్త కర్మ క్రియ నా గురువు ప్రొఫెసర్ మీరు మీరే తీసేసుకోండి కానీ ఫార్ములా చెప్పండి ప్రొఫెసర్. చెప్పండి ప్రొఫెసర్ ఏ డ్రామా క్వీన్. ఐ యామ్ నాట్ యువర్ ఫాదర్. నువ్వు నన్ను చంపినా నేను నీకు ఫార్ములా చెప్పను అది ఒక బ్లడ్ గ్రూప్ కి చెందన వాళ్ళ మీదే టెస్ట్ చేశాను. వర్క్ అయింది యూనివర్సల్ గా వర్క్ అవ్వాలని ఫార్ములా కనిపెట్టే. పిల్ రెడీ చేసే లోపు నీ నక్క బుద్ధి బయటపడింది. యు ఆర్ వర్స్ట్ దెన్ ఎనీ క్యాన్సర్. వర్స్ట్ దెన్ క్యాన్సర్. क्यूर्मी फार्म प्रोफेसर चौपन चंपन डॉक्टर यह संजय फार्मूला पेद ఈ రూమ్ లో ఉన్న వాళ్ళకి తప్ప మీరు ఎవరికైనా చెప్పారా లేదు సంజయ్ నాకు తప్ప ఎవరు తెలియదు గుర్తు తెచ్చుకోండి ఎవరికైనా చెప్పినట్టు గుర్తొస్తుందా మీకు లేదు సంజయ్ నేను ఎవరికి చెప్పలేదు అసలు మన ఫామ్ లో ఎందుకు వర్క్అౌట్ అవ్వట్లేదు అని ప్రొఫెసర్ ఫైల్స్ అన్ని తిరిగేసి చూసాను దెన్ ఐ అండర్స్టూడ్ సంజయ్ ఆ కాంబినేషన్ తో చేసిన పిల్ స్టెల్లా మీద పని చేసినట్టుగా నేను ట్రై చేసిన అమ్మాయి మీద పని చేయలేదు ప్రొఫెసర్ థీసీస్ చెక్ చేసి डॉक्टर निजंगा घुट्रेಟ್కోండి ఈ రూములో ఉన్న వాళ్ళకి తప్పా ఎవర్ కిచెన్ ఫ్లర్ जरा కెష్ మిసెంజ్ ఫ్లర్ చార్జ్ ఆఫ్ హానెస్ డాక్టర్ మైక్రోబయాలజీ ఫార్మటిక్స్ డ్రగ్ డిజైన్ ఐ హావ్ ఇన్ అండ్ బెస్ట్ సైంటిస్ట్ ఫార్మా ఇండస్ట్రీ చేసుకుంటా సంజయ్ తన ఓన్ రీసెర్చ్ స్టార్ట్ చేశాడు బట్ ఆ బిల్ తీసుకున్న ప్రతి పేషెంట్ చనిపోతూనే ఉన్నారు ఎన్ని కాంబినేషన్స్ ట్రై చేసినా క్యాన్సర్ పిల్ ఫార్ములా అవడం లేదని సంజయ్ అర్థమైంది ఐ హ్యావ్ మై ప్లాన్ యు యు నో ఆర్ మోస్ట్ ఇన్ హ్యూమన్ నీ వల్ల మనుషులు చచ్చిపోతున్నారా అంటే కొంచెం కూడా గిల్ట్ నీకు లేని గిల్ట్ నాకెందుకురా అంటే నీకు ఎవ్వరు చచ్చిపోయినా పర్లేదు ఐ డోంట్ నీకు ఎవ్వరు చచ్చిపోయినా పర్లేదా ఐ డోంట్ కేర్ హూ డైస్ ఓకే నన్ను చంపినా చంపండి Hey Sanjay, Gita, adi na kudur ra. You bloody sadistic. Shh. Un, uh, dos, uh, uh. uh, tres. Let go. Le. Hey, you bloody so. cheat, traitor. Hey uh, uh, Sanjay, Sanjay, nu manchodvi. నా కొడుకుతో సమానం చేయకు యువర్ డాటర్ యువర్ డాటర్ ఇస్ అలైవ్ బతికే ఉంది కదా చూసావా నేను ఫార్ములా చెప్పు ఫార్ములా చెప్పు నీ కూతురు నేను <laughs> Love, Professor. Professor, Professor. You put no one in. You put no one in. No one. No one, Professor. No one, Professor. No one. ठाउँ yes,